అందరికీ praise Lord, shalom. This is Pastor Aaron Benny, Jesus Power Ministries, Jangaon. ఆ, మనం గడిచినటువంటి ఒక టెన్ డేస్గా, అంటే ఆల్మోస్ట్ మనము మందిరం వర్క్ స్టార్ట్ చేసి వన్ టూ ఇయర్స్ అవుతున్నప్పటికీ కూడా కొన్ని కారణాల వల్ల ఆ, మందిరం యొక్క నిర్మాణము ల్యాండ్ ఇష్యూస్ కానీ లేదంటే కన్స్ట్రక్షన్ ఇష్యూస్ కానీ చాలా రావడం ద్వారా ఆ, ముందుగా ప్రారంభించినటువంటి మందిరం వర్క్ అనేది స్టాప్ అవడం జరిగింది. మరలా రీస్టార్ట్ చేశాము. రీస్టార్ట్ చేసి కూడా ఆగస్టు ఆ, మొన్న రీసెంట్గా ఆగస్టు సిక్స్టీన్త్కి వర్క్ అనేది స్టార్ట్ చేసాము. ఇప్పటికీ టెన్ డేస్ అయిపోతుందండి. టెన్ డేస్ యొక్క ఆ టైంలో మనము ఈ వర్క్ అంతా చేయడం జరిగింది. ఫౌండేషన్ యొక్క గోతులు తీసేసి ఆ, మనం రాళ్లతో కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది ఫౌండేషన్ వర్క్. మీరు చూస్తున్నటువంటి ఈ లైన్ డెప్త్ నుంచి మనకు సెవెన్ లైన్స్ తోటి ఒక హైట్ ఫౌండేషన్ అనేది కట్టడం జరిగింది. ఇప్పటి వరకు మనకి అప్ టు వన్ ల్యాక్ వరకు ఎక్స్పెన్సెస్ అయితే అయినాయి. ఇప్పుడు ఇంకా దానిపైన ఐరన్తో స్టీల్తో మనకి బుట్టలు అల్లేసి బీమ్స్ అనేది కట్టాలి. ఆ, అక్కడి నుంచి వెళ్ళి బీమ్స్ కట్టేసి వర్క్ అనేది స్టార్ట్ చేయాలి చేయాలి ఫస్ట్ లెవెల్గా మనము ఈ ఫౌండేషన్ వేసి బీమ్ అనేది కట్టడం అనేది ఫస్ట్ లెవెల్ మనము వర్క్ చేయడం అనేది పెట్టుకున్నాము. సెకండ్ లెవెల్ వచ్చేసి వాల్స్ లేపడము, థర్డ్ లెవెల్స్ వచ్చేసేమో పైన రూఫ్ అనేది ఏర్పాటు చేయడము, ఫోర్త్ లెవెల్ వచ్చేసి ప్లాస్టింగ్, అండ్ ఫిఫ్త్ లెవెల్ వచ్చేసేమో ఫ్లోరింగ్ అండ్ ఎలక్ట్రీషియన్ సంబంధించినటువంటి వర్క్. ఇది మనం ఒక ఆర్డర్ ప్రకారము నిర్మాణం అనేది చేస్తూ ఉన్నాము ఫైవ్ లెవెల్స్గా. కాబట్టి ఫస్ట్ లెవెల్లో ఒక వన్ ల్యాక్ ఏర్పాటు చేసుకొని జీసస్ పవర్ పరిచర్యలు ఎవరైతే బలపడుతూ ఉన్నారో ఆ, మన విశ్వాసులు, సంఘ బిడ్డలు, వారి ఇచ్చినటువంటి సహకారం చేత ఫస్ట్ లెవెల్ వర్క్ అనేది మనము స్టార్ట్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ వన్ ల్యాక్ అనేది ఎక్స్పెన్సెస్ అయ్యాయి. మనకి ఈ వర్క్ కనబడుతున్నటువంటి వర్క్ వన్ ల్యాక్ ఎక్స్పెన్సెస్తో జరిగిన వర్క్. ఇంకా చాలా నీడ్ ఉంది. హండ్రెడ్ పర్సెంట్లో జస్ట్ మనకి ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రమే జరిగింది వర్క్ అయితే. ఇంకా చాలా జరగాల్సి ఉంది, చాలా నీడ్ ఉంది. సిమెంట్ కానీ, స్టీల్ కానీ, అండ్ బ్రిక్స్ కానీ, ఇసుక అండ్ వర్కర్స్ యొక్క మ్యాన్ పవర్ చాలా ఉంది కనుక ప్రార్థించండి, ఈ యొక్క మందిరము త్వరగా కట్టబడాలి. అట్ the same time మీలో ఎవరైనా ఆల్రెడీ దేవుడు మిమ్మల్ని బ్లెస్ చేసి ఆర్థికంగా ఆ, ఉంచినట్లయితే, మీకు ఏదైనా ప్రేరేపణ కలగాలి కలిగింది, ఆ, ఈ మందిరానికి సపోర్ట్ చేయాలని మీరు ఆశపడినట్లయితే ఆ, మా నెంబర్కి కన్సల్ట్ అవ్వండి. ఏ విధంగా మీరు హెల్ప్ చేయాలో మీకు అర్థం కాకపోతే అట్లీస్ట్ ఒక ట్రాక్టర్ బ్రిక్స్కి కానీ, ఇటుకలకు కానీ, ఒక టెన్ సిమెంట్ బ్యాగ్స్ కానీ, అండ్ స్టీల్కి కానీ, ఈ విధంగా ఒక ఇసుక ట్రాక్టర్కి కానీ ఏదో రకంగా మీరు హెల్ప్ చేసినట్లయితే మందిర నిర్మాణం అనేది త్వరగా పూర్తవడం జరుగుతూ ఉంది. ఆ, తప్పకుండా మీ విషయంలో ఆ, ప్రార్థించడం జరుగుతుంది. మీరు కూడా ఈ మందిర విషయంలో ప్రార్థించండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆ, దీవించును గాక. మన మందిర యొక్క నిర్మాణం త్వరగా కంప్లీట్ అయ్యి మీ అందరినీ ముఖాముఖిగా ఈ మందిరంలో కలుసుకొని ఆ, దేవుని ఆరాధించేటువంటి సమయం కొరకు ఎదురు చూద్దాం. అందరికీ షలోమ్, ప్రైజ్ the lord.